Hi friends, welcome to my channel. ఈరోజు బగారా రైస్ను ఇలా చేసుకోండి. చికెన్లోకి మటన్లోకి చాలా బాగుంటుంది. ముందుగా ఒక బాండి పెట్టుకొని అందులో 3 tablespoon oil, 2 tablespoon ghee వేయండి. ఇది హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేయాలి. ఇక్కడ నేను బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేయండి, కొంచెం పుదీనా వేసి ఒకసారి కలపాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాను. 1.5 గ్లాస్కి 3.5 గ్లాస్ వాటర్ వేసాను. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేయండి. ఈ వాటర్ సాల్టీగా ఉండాలి. ఇలా బాయిల్ అవుతుంది. మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ను వేయండి. ఇప్పుడు ఒకసారి కలపాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించండి. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిపోయింది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టండి. సిమ్లో పెట్టి మూత పెట్టండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.